మంత్రాలయం మండలంలోని మాలపల్లి గ్రామంలో నాగమల్లేష్ నకిలీ విత్తనాలు రైతులకు అమ్ముతున్నాడని ఇంటెలిజెన్స్ అధికారులకు సమాచారం రావడంతో రాబడిన సమాచారం మేరకు తనిఖీ చేయగా నాగ మల్లేష్ దగ్గర 165 కేజీల విత్తనాలను స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకున్నటువంటి 165 కేజీల విత్తనాలను విలువ సుమారుగా 1,65,000 రూపాయలు ఉంటుందని తెలిపారు. అమ్ముతున్నటువంటి నకిలీ విత్తనాలు స్వాధీనం చేసుకుని ల్యాబ్ టెస్టులకు పంపించి తదుపరి చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ తనిఖీలలో విజిలెన్స్ అధికారులు హాజరయ్యారు. 1 J Ganesh MAO, Mantralayam 2 S Vishwanath AO RV and EO, Kurnool 3 Bharat, PC Kurnool 4 Prabhakar, VRO Malapalli.
నవ్వే తీయొద్దండి అన్న మరి నేను మిమ్మల్ని ఓకే.
అసలు ఫేస్ పడదు. ఇదోటి తీస్తున్నాం.
నాగమల్లేష్ అనే రైతు విజిలెన్స్ వారితో కలిసి తనిఖీ చేయడం జరిగింది. మాలపల్లి గ్రామం నందు నాగమల్లేష్ అనే రైతు రైతులకు లూజు విత్తనాలు, పత్తి విత్తనాలు అమ్ముతున్నాడనే విచారం ద్వారా తనిఖీ చేయగా వాళ్ళ రూమ్ నందు సుమారుగా 165 కేజీల విలువ చేసే పత్తి విత్తనాలు అనేది దొరికింది. దాని విలువ వచ్చి 1,65,000 రూపాయలు ఉంటుంది. అదేవిధంగా ఆ విత్తనాలను సీజ్ చేసి దానికి సంబంధించిన విత్తనాలు ఏవైతే ఉన్నాయో ఆ విత్తనాలను ల్యాబ్కు పంపించడం జరుగుతుంది. ల్యాబ్కు పంపించి ఆ వివరాలు తెలుసుకొని ఆ విత్తనాలను ల్యాబ్ ద్వారా వచ్చిన రిపోర్ట్స్ ఆధారంగా, అదేవిధంగా పై అధికారుల ఆదేశాల మేరకు తదుపరి చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది.
మీ పేరు?
పేరు వచ్చి పట్టుబడిన రైతు, ఈ లూజు విత్తనాలు రైతులకు ఇస్తున్న రైతు వచ్చి నాగమల్లేషు. రైతులు కూడా అభ్యర్థించేది ఏంటంటే లూజు విత్తనాలకు మోసపోకండి, ఆథరైజ్డ్ డీలర్స్ ద్వారా ప్రభుత్వం నిర్ధారించిన దుకాణం నందే కొనుగోలు చేయవలసిందిగా రైతు సోదరులను కోరుకోవడం.
మీ పేరు సార్?
నా పేరు గణేష్, మండల వ్యవసాయ అధికారి, మంత్రాలయం మండలం.